అమ్మ ఆదిపరాశక్తి అని తెలిసిన విషయమే. chandi matha ఓ ప్రచండ శక్తి. భూగ్రహంపై మాత్రమే కాకుండా విశ్వాంతరాళాలని అంటిపెట్టుకునే ఉంటుంది. సృష్టి జరగడానికి, అది వృద్ధి చెందడానికి, తిరిగి లయం కావడానికి అవసరమైన శక్తంతా ఆమెలోనే ఉంది. ఆమె ఆదిశక్తి, పరాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, కుండలినీ శక్తి. అందుకే ఆమెకంతా ప్రాధాన్యం ఉంది. లోకరక్షకులైన అమ్మవారి స్వరూపాల్లో chandi ఒకరు. లోక కళ్యాణం కోసం, విశేష కార్యసిద్ధి కోసం సకల చరాచర జగత్తు సృష్టికి లయకు మూలకారణమైన jaganmathaను ఆరాధించడం అనాదిగా వస్తోంది. ఆదితత్వాన్ని నేత్రమూర్తిగా భావించి చేసే ప్రకృతి ఉపాసనే sri vidya. అది lalitha parayanam, chandi parayanam అని రెండు రకాలు. బ్రహ్మాండ పురాణం, దేవీ భాగవతం లలితాదేవి మహిమల్ని చెబితే, markandaya puranam chandi మహత్యాన్ని వివరిస్తుంది. chandi లేదా దుర్గాదేవి విజయాలను వివరించడంతో పాటు బ్రహ్మాది దేవతలు ఆమె వైభవాన్ని కీర్తించే శక్తివంతమైన మంత్రాల కదంబమే chandi లేదా durga saptasathi. chandi హోమంలో ఉన్న mantralu, అధ్యాయాలు chandi saptasathilo 700 మంత్రాలుంటాయని ప్రతీతి. అయితే ఇందులో ఉన్న mantralu 578 మాత్రమే. ఉవాచ mantralu, అర్ధశ్లోక, tripata sloka మంత్రాలతో కలిపి మొత్తం 700 మంత్రాలయ్యాయి. బ్రహ్మి, నందజ, రక్తదంతిక, shakambari, durga, భీమ, భ్రామరి అనే ఏడుగురు దేవతామూర్తులకు సప్తసతులు అని పేరు. వారి మహత్య వర్ణనతో కూడిన mantralu కాబట్టి దీనికి chandi saptasathi అనే పేరు వచ్చింది. ఇది శాక్తేయ హోమం కనుక నిష్టగా చేయాల్సుంటుంది. durga లేదా chandi saptasathi 3 చరిత్రలుగా 13 అధ్యాయాలుగా ఉంటుంది. తొలి భాగంలో ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. రెండో భాగంలో 3 అధ్యాయాలు, మూడో భాగంలో 9 అధ్యాయాలు ఉన్నాయి. వీటిలో మధుకైటభవ వర్ణన, మహిషాసుర సంహారం, శుంభుని శుంభుల వధతో పాటు బ్రహ్మాది దేవతలు చేసిన పవిత్ర దేవి స్తోత్రాలు ఉంటాయి. chandi parayanam వల్ల సమాజానికి జరిగే మేలు, ఎక్కడ chandi ఆరాధనలు జరుగుతాయో అక్కడ దుర్భిక్షం ఉండదు, దుఃఖం అనేది రాదు, ఆ ప్రాంతంలో అకాల మరణాలుండవు. లోక కళ్యాణం, సర్వజనుల హితం కోసం పరబ్రహ్మ స్వరూపునైన చండికా పరమేశ్వరుల్ని పూజించాలని సూత సంహిత ఉద్ఘాటిస్తోంది. కలియుగంలో chandi పారాయణంకు మించిన శక్తివంతమైన ఫలసాధనం మరొకటి లేదని శాస్త్రవచనం. ఇహపర సాధనకు chandi homam ఉత్తమం. 700 మంత్రాలతో కూడిన chandi saptasathini నిర్వహించడమే chandi homam. దేశోపద్రవాలు శాంతించడానికి, గ్రహాల అనుకూలతలకు, భయభీతులు పోవడానికి, శత్రు సంహారానికి, శత్రువులపై విజయం సాధించడానికి తదితర కారణాలతో chandi yaagam చేస్తారు. వీటిలో నవచండీ యాగం చేస్తే వాజపేయం చేసినంత ఫలితం పొందుతారట. ఏకాదశ chandi చేస్తే రాజు వశమవుతాడని, ద్వాదశ chandi చేస్తే శత్రు నాశనమని, మనుచండీతో శత్రువు వశమవుతాడని markandaya puranam చెప్పినట్లు శాంతి కమలాకరంలో ఉంది.
ఇక శతచండీ చేస్తే కష్టాలు, వైద్యానికి లొంగని అనారోగ్యం, ధన నష్టం తదితరాలు తొలగుతాయి. సహస్ర చండీతో లక్ష్మీదేవి వరిస్తుంది, కోరికలు నెరవేరుతాయి. లక్ష చండీ చేస్తే చక్రవర్తి అవుతాడని markandaya puranamలో ఉంది. దీనినే నియుత చండి అంటారు. ప్రయుత చండి అంటే 10 లక్షల chandi saptasathi పారాయణాలు.
ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.